వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి december నెలలో కుజ అస్తంగతం, గురు వక్రం అష్టమంలో, అలాగే శుక్రమూఢమి ఇవన్నీ కలిపి చాలా చక్కటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. జీవితంలో ఎప్పటి నుంచో ఉన్న సమస్యలకు పరిష్కారం అనేది december నెల నుంచి మొదలవబోతుంది. ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, అలాగే పర్సనల్ లైఫ్ పరంగా, love పరంగా అన్ని రకాలుగా కూడా వృశ్చిక రాశి వాళ్ళకి గత కొంతకాలంగా ఉన్న దరిద్రం అంతా తొలగిపోతుంది. ముఖ్యంగా శని పంచమంలో ఉండి వృశ్చిక రాశి వారికి చక్కటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. december నెలలో వృశ్చిక రాశి వారికి ఏ గ్రహాల మార్పుల వల్ల ఎలా ఉండబోతుంది అన్న విషయాలతో పాటు ఎలాంటి రెమెడీలు పాటించాలి, ఇంకా తర్వాత లైఫ్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి అనే విశేషాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాం. స్కిప్ చేయకుండా చూడండి.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, business ప్రాబ్లమ్స్ కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరుతాయి, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో december నెలలో గ్రహాల గోచార రీత్యా వృశ్చిక రాశి వారు ఎలాంటి ఫలితాలు పొందబోతున్నారనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక december నెలలో మనం పరిశీలించినట్లయితే rahuvu నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు. అలాగే ఐదో స్థానంలో శని ఉన్నాడు. తొమ్మిదో స్థానంలో december ఆరు వరకు వక్రించిన గురువు ఉంటాడు. తర్వాత అష్టమంలోకి వస్తాడు. అష్టమంలో వక్రించిన గురువు చాలా చక్కటి ఫలితాలు అనేవి రాబో రోజుల్లో ఇవ్వబోతున్నాడు. అలాగే budhudu పన్నెండో స్థానంలో ఏడో తారీఖు నుంచి ఒకటో స్థానంలో, మళ్ళీ తర్వాత నుంచి అంటే ముప్పయో తారీఖు నుంచి కూడా మీకు రెండో స్థానంలోకి వస్తున్నాడు. ఇక రవితో పాటు sukrudu కుజుడు ఇద్దరు కూడా మీకు ఒకటి అలాగే రెండు స్థానాల్లో సంచరిస్తున్నారనమాట. ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది రవికి దగ్గరగా వస్తే ఆ గ్రహం అస్తంగతం అయిపోతుంది, అంటే తన శక్తిని కోల్పోతుంది. అలా ఈ నెలలో sukrudu అలాగే కుజుడు ఇద్దరు కూడా హస్తంగతం అయిపోతున్నారు. అయితే కుజుడు హస్తంగతం అనేది మొత్తం మీద ఒక ఏడు నెలల పాటు ఉండబోతుంది. sukrudu యొక్క హస్తంగతం అనేది ఫిబ్రవరి పదిహేడు వరకు ఉండబోతుంది. అందువల్ల ఫిబ్రవరి పదిహేడు వరకు కూడా ముహూర్తాలు ఏమి ఉండవు అనమాట. శుక్ర మూఢమి అంటారు కదా, మూఢం అనమాట. ముఖ్యంగా దైవారాధనలకు తప్ప మిగతా ఏ శుభకార్యాలకు ఇల్లు మారడం, ఇల్లు కొనుక్కోవడం ఇలాంటివి ఏవి కూడా పెద్దగా గృహప్రవేశాలు కొనుక్కున్నా సరే ఇలాంటి వాటికి ముహూర్తాలు లేవు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి అది మంచిది కూడా కాదనమాట. ఎందుకంటే మీ రాశిలోను ద్వితీయ స్థానంలోని ఈ సంచారం జరగటం వల్ల చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుజ స్తంభన అనేది మీ రాశిలోనే జరుగుతుంది. మీ రాశ్యాధిపతి రాశిలోనే బలం కోల్పోతున్నాడు. చాలా వరకు ఇది నెగిటివ్ అనుకుంటారనమాట, ఖచ్చితంగా కాదనమాట. ఎప్పుడైనా సరే కుజుడు బలంగా ఉండేది వ్యక్తిగత జాతకంలో పది మందికే అనమాట, వందకి పది మందికే. ఒక తొంభై మందికి మాత్రం కుజుడు వల్ల ఇబ్బందే ఉంటుంది. అందుకే మనం ఎక్కడైనా జాతకాలు చూపించుకుంటే నీకు కుజదోషం ఉందంటారు. అంటే ఏంటి, కుజుడు మీకు ఏడులో ఉన్నా, ఆరులో ఉన్నా, ఎనిమిదిలో ఉన్నా, పన్నెండులో ఉన్నా, చాలా వరకు రాహుతో కలిసిన, శనితో కలిసిన, కేతుతో కలిసిన, ఇలా సంసప్తకాల గ్రహాలతో ఉన్న కుజుడు నీచిపట్టిన అనమాట అనమాట. దీనివల్ల చాలా వరకు మన సమస్యలు ఎదుర్కొ ఎదుర్కొంటాం అనమాట. అంటే కుజ దోషము ఇంకా అంగారక దోషం ఇలా చెప్తారు. దీనివల్ల ఏమవుతుందంటే మనకి పర్సనల్ లైఫ్లో సాటిస్ఫాక్షన్ కానీ హ్యాపీనెస్ కూడా ఉండదన్నమాట. మనం బతుకుతున్నాం, మన ఇంట్లో ఉన్న చైరు బతుకుతుంది అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ మార్చుకోవడానికి ఈ ఏడు నెలలు ఎంతగానో చక్కగా ఉంటుందన్నమాట. ముందు ప్రకాష్ రాజ్ ఏదో ముందు ఆ మొహం అలా పెట్టకరా అంటాడు కదా ఏదో సినిమాలో, అలా పెట్టకండి. ముందు వృశ్చిక రాశి వాళ్ళు ఏదో ఆలోచిస్తూ ఏదో కోల్పోయినట్టు ఏదో అయిపోయినట్టు ఇలా ముందు మొహం పెట్టకండి. కుజుడు బాగున్నాడు, రాబోయే రోజుల్లో ఏదైతే మీకు కలలు ఉన్నాయో, డ్రీమ్స్ ఉన్నాయో, హోప్స్ ఉన్నాయో, విషెస్ ఉన్నాయో వాటిలన్నీ నెరవేర్చుకోవాలి. ఇక ఇప్పుడు వరకు పడ్డ సమస్యలు, అవి ఫైనాన్షియల్ సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, business సమస్యలు కావచ్చు, ఏవైనా కానివ్వండి, లేకపోతే మీకు పొలిటికల్గా మంచి సక్సెస్ అవ్వాలనుంది, మూవీస్లో యాక్ట్ చేయాలనుంది, సీరియల్స్లో యాక్ట్ చేయాలనుంది, ఏదైనా సోషల్ మీడియా అకౌంట్ పెట్టి అందులో ఫేమస్ అయిపోవాలనుంది, ఏదైనా బట్టలు కొట్టి పెడదాం, లేకపోతే ఏదైనా వేరే business పెడదాం, ఇది ఉంది. నాకు ఖచ్చితంగా ఇవన్నీ చేయడానికి ఒక ప్లాన్ గీసుకోండి. ఆ ప్లాన్ గీసుకుని దానికి ప్రాక్టికల్గా అనమాట ఏ రకంగా డబ్బులు తెచ్చుకోవాలి, ఆ డబ్బులు తెచ్చుకోవడానికి ఇబ్బందులు ఏమున్నాయి, ఎక్కడ షాప్ తీసుకోవాలి, ఇలా ప్రతిదీ కూడా ఒక ప్లానింగ్ గీసుకోండి. ఎక్కువగా ఇంట్లో కూర్చొని ఓ ఆలోచించడం, సరిగ్గా తినకుండా ఉండడం, ఏది ఎందుకు ఎందుకు వెళ్ళిపోతుందో, ఎలా వెళ్ళిపోతుందో జీవితం తెలియకుండా ఉండడం, పరిస్థితులు మిమ్మల్ని పరిగెత్తించడం తప్ప మీరు పరిస్థితులను పరిగెత్తుకుంటకుండా జరిగిపోతున్న జీవితానికి స్వస్తి పలికి రాబోయే రోజుల్లో అనుకున్నది సాధించడానికి కావలసిన దారులన్నీ కూడా ఎత్తుక్కుని ముందుకు వెళ్ళండి. కుజుడు అత్యంత అనుకూలంగా ఉన్నాడు. నీచి పట్టిన కుజుడు వల్ల వృశ్చిక రాశిలో జన్మించిన వంద తొంభై మందికి మంచి ఫలితాలే వస్తాయి తప్ప చెడు ఫలితాలు రావు. ఖచ్చితంగా ముఖ్యంగా మీకు ఏంటంటే రాశితో పాటు ఆరో స్థానానికి కూడా అధిపతి అనమాట. health ఇష్యూస్ ఏ అయితే ఉన్నాయో వృశ్చిక రాశిలో అధిక వేడి, లేకపోతే గ్యాస్ ప్రాబ్లమ్స్, లేకపోతే హెడ్ఏకు, ఇలా ఏదైతే నీరసం, ఈ ఈ health ప్రాబ్లమ్స్ ఉన్నా సరే అవన్నీ తీరిపోవడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయి అన్నమాట. కొంతమందికి బ్యాంక్ లోన్స్, అప్పులు, ప్రతి నెల కూడా అప్పులు ఎక్కువ కట్టడం, జీవితం అంతా కూడా ఈ అప్పులు కట్టడానికి, తేవడానికి, సంపాదించడం, మొత్తం అంతా కూడా మనం వాడుకోవడానికి కానీ, మన హ్యాపీనెస్గా హ్యాపీగా బతకడానికి కానీ సరిగ్గా లేదని బాధపడుతున్న వాళ్ళకు కూడా ఆ సమస్యలన్నీ కూడా తీరబోతున్నాయి. డైవర్స్ కేసులతో కోర్టుల్లో నలిగిపోతున్న వాళ్ళకి, లేకపోతే ఏదైనా వేరే కేసులతో కోర్టుల్లో నలిగిపోతున్న వారికి కూడా రాబోయే రోజుల్లో december నుంచే మీరు కొంచెం ఫైట్ చేశారంటే రాబోయే రోజుల్లో కూడా అవి కూడా పాజిటివ్ న్యూస్లు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. డే డే టు డే లైఫ్లో, వర్క్ ప్లేస్లో చాలా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడబోతుంది. అన్ని రకాలుగా కూడా december నెలలో చాలా చక్కగా వృశ్చిక రాశి వాళ్ళకి ఉండబోతుందన్నమాట. ఇక మెయిన్గా దశమంలో కేతు ఉన్నాడు. దశమంలో కేతు వల్ల ఏంటంటే మీకు పెద్దగా ఇంట్రెస్ట్ అనేది, గ్రహాలు ఎంత అనుకూలంగా ఉన్నా, పరిస్థితులు ఎంత అనుకూలంగా ఉన్నా దశమంలో పదో స్థానంలో కేతు ఉండడం వల్ల ఏంటంటే వర్క్ మీద ఇంట్రెస్ట్ అనేది పెద్దగా ఉండదన్నమాట. అది అవసరం, మనం చెయ్యాలి, లేకపోతే అది చేయకపోతే మన మేనేజర్ తిడతాడో లేకపోతే ఎవరో ఒకరు తిడతారని తప్ప అలా ఇంట్రెస్ట్ అనేది కేతు లేకుండా చేస్తున్నాడు. దాని మీద కొంచెం జాగ్రత్తగా ఉండి time to time time table ప్రకారం లైఫ్ను ముందుకు తీసుకెళ్తే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. గురువు వక్రం కూడా వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలు అవబోతుంది. మా december ఆరు నుంచి కూడా అష్టమంలోనే గురువు సంచరించబోతున్నాడు. వక్రించి గురువు అష్టమంలో ఉండడం, అది కూడా మిథున రాశిలో ఉండడం వలన, కర్కాటక రాశిలో అయితే ఇబ్బంది, మిథున రాశిలో ఉండడం వలన, అంటే శత్రుక్షేత్రంలో ఉండడం వలన, వక్రించడం వలన తప్పకుండా వృశ్చిక రాశి వాళ్ళకి కొంతవరకు ఏమైనా టెన్షన్లు పెట్టినా, బాబు ఇది ఏమైద్దో అని టెన్షన్ వచ్చినా అవన్నీ కూడా మీకు పాజిటివ్గానే మారిపోతాయి అన్నమాట. తప్పకుండా మీరు చేసే ప్రతి పని మీద కూడా శ్రద్ధ పెట్టండి, హార్డ్ వర్క్ బాగా చేయండి. ఎప్పుడైనా సరే ఇలాంటి గ్రహాలు అంటే ముఖ్యంగా కుజుడు చాలా వరకు మీ జీవితంలో అన్ని విషయాల మీద కూడా ఎక్కువ ప్రభావితం చూపిస్తారనమాట. అలాంటి కుజుడు బలం లేకుండా అయిపోవడం అనేది చాలా మంచిది. కాబట్టి మీరు ఈ గురువు వక్రాన్ని, ఈ శుక్ర మూడంని, sukrudu వల్ల ఏంటంటే కొంతవరకు ఆలోచనలు మన కంట్రోల్లో ఉంటాయి. అంటే ఎంతసేపు ముందు తాగుదామా, ఎక్కడికైనా వెళ్దామా, ఏదన్నా చేద్దామా, ఇలా ఇలాంటి కొన్ని చేయకూడని పనుల మీద వాటి మీద శ్రద్ధ తగ్గి ఫోటోషూట్లకు వెళ్దామా, వీడియోలకి తీసుకుందామా, లేకపోతే ఎప్పుడు కావాల్సిన వాళ్ళని కలుద్దామా, ఇలాంటి ఆలోచనలు కూడా తగ్గుతాయి అన్నమాట. కొంతవరకు ఏంటంటే జీవితం మీద క్లారిటీ వస్తుంది. యుక్త వయసులో ఉన్న వాళ్ళకి లేకపోతే love చేసుకున్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా కొంతవరకు ఆ వాటి మీద తగ్గిద్ది అనమాట. అలా కాకుండా మీ జాతకంలో కూడా sukrudu ketuvu కలిసి ఉండడము, sukrudu ketuvuకి సంబంధించిన దశలు అంతర్దశలు జరిగిన, rahuvuతో sukrudu కనెక్షన్ ఉన్న చాలా వరకు ఈ టైంలో తీసుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం, లేచిపోయి పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఇంట్లోంచి పారిపోవడం, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు అవ్వడం, ఇంటర్ క్యాస్ట్కి సంబంధించిన ఎఫ్ఐఆర్లు ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొంతవరకు ఈ విషయాల్లో కూడా వృశ్చిక రాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక మెయిన్గా ఏంటంటే రాహు నాలుగులో ఉన్నాడు, ఎప్పటి నుంచో రాహు నాలుగులో ఉన్నాడు, శని ఐదులో ఉన్నాడు. ఈ రెండు గ్రహాలు కూడా ఎప్పుడైనా సరే రెండు గ్రహాలు చాలా దగ్గరగా ఉన్నప్పుడు ఆ వాటి మధ్య ఇంటరాక్షన్ ఉండదు ఉంటుందన్నమాట. rahuvu శని మామూలుగా అయితే మిత్రులే అనమాట, శత్రువులు కాదు. వీళ్ళ ఈ రెండు గ్రహాల యొక్క పరిస్థితి వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి చక్కటి ఫలితాలు వస్తాయి తప్ప నెగిటివ్ అనేది రాదు. అయితే ఇక్కడ ఏంటంటే రాహు అంతా మాయ చేస్తాడనమాట. ఎవరైతే ఈజీగా అయిపోవాలి, నేను ఏమీ చేయకుండానే అంతా జరిగిపోవాలి, నేను ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెడితే నెలకు ఒక లక్ష రూపాయలు వచ్చేయాలి, ఇలా ఊహల్లో ఉండి అన్ప్రాక్టికల్గా ఆలోచించి ఏదో జరిగిపోవాలనుకుంటారో వాళ్ళకి ఇబ్బందులు తప్ప నేను లేచిన కాడి నుంచి కష్టపడుతూ పని చేసుకుంటూ ముందుకు వెళ్తారో వాళ్ళందరికీ చక్కగానే ఉంటుందన్నమాట. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాం, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, మన పరిస్థితి బాగాలేదు, ఇలాంటి వాళ్ళు కూడా తెలివిగా ఆలోచించి ముందుకు వెళ్తే ఏదో ఒకటి సెట్ అయ్యి చాలా చక్కటి ఫలితాలు అనేవి డిసెంబర్లో రాబోతున్నాయి. ఖచ్చితంగా december నెల అనేది వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఫలితాలు ఇవ్వబోతుంది. మీరు గనక సరైన దారిలో ఉండి సరైన గమ్ దారిని గమ్యాన్ని పెట్టుకుని ముందుకు వెళ్తే లైఫ్ అనేది చాలా చక్కగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కానివ్వండి, అందరికీ కూడా మంచి ఫలితాలు ఈ december నెలలో కలగబోతున్నాయి అన్నమాట. అయితే మీరు december నెల నుంచి పాత వీడియోలో కూడా చెప్పాను, మీకు జాతకం ఉంటే లగ్నాధిపతికి సంబంధించిన అలాగే దశానాథుడికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవడం, లేదంటే వీళ్ళిద్దరికీ జపాలు ఇమీడియట్గా చేయించుకోవడం, ఇలా గనక చేయించుకుంటూ ముందుకు వెళ్తే చాలా వరకు జీవితంలో సమస్యలు కొద్ది కొద్దిగా తీరిపోయే అవకాశం ఉంటుంది. ఎలాంటి దశలు జరిగినా, రాహుమా దశ జరిగినా, కేతుమా దశ జరిగినా, శనిమా దశ జరిగినా, కుజమా దశ జరిగినా, వాళ్ళ అంతర్దశలు జరిగినప్పటికీ కూడా ఈ december నెలలో మంచి ఫలితాలు వస్తాయి తప్ప చెడు ఫలితాలు రావు. అన్ని రకాలుగా కొంతవరకు భగవంతుడు ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్తే లైఫ్ చాలా చక్కగా ఉంటుంది.